టీడీపీ కార్యకర్తలు నాయకులతో సమావేశమైన మంత్రి నారాయణ మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో సమావేశం పార్టీలో కష్టపడిన వారికి ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని అన్నారు మంత్రి నారాయణ హలో సత్యం నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకర పోయింది కాలు చెయ్యి కదిలించడం లేదురా పెరాల్సిస్ అనుకుంటా నాకు చాలా భయంగా ఉందిరా త్వరగా రారా సత్యం ఏంటి నాన్నకి కంగారు కంగారుపొడకు సత్యం వెంటనే మీ నాన్నని అన్న హాస్పిటల్ కి తీసుకు వెళ్ళండి పెరాసిస్ వచ్చిన ఫోర్ అండ్ ఆఫ్ అవర్ లోపల ఇంజక్షన్ చేస్తే పెరాసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అవునా సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన హాస్పిటల్ అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్ ఆపోజిట్ వాటర్ ట్యాంక్ నియర్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు